గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సప్తస్వరామృత జ్ఞాన ప్రదాయ గురవే నమః. రీశ్వరనందిత శృతి తత్వాయ గురవే నమః. గమకధీభావరసలసితాయ గురవే నమః. మమ విధిం రాగనరహరిం తం సద్గురుం నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవం పురస్కరించుకొని బలపం ముక్కపై వాటర్ కలర్స్ పెయింటింగ్తో మైక్రో బ్రష్ ద్వారా గురువు యొక్క గొప్పతనం గురించి వేశారు. ఈ సూక్ష్మ చిత్రాలు వేయడానికి 2 గంటల సమయం పట్టింది. ఈ చిత్రంలో త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుడు, త్రిమూర్తులు. సర్వపల్లి రాధాకృష్ణ గారు అంటే ఒక శిష్యుడు గురువుకు వందనం చేస్తున్నట్లు, ఒక దీవెన ఇస్తున్నట్లు ఇలా వేశారు. గురువు అంటే ఒక మార్గదర్శి, అజ్ఞానాన్ని తొలగించి వెలుగు చూపించే వ్యక్తి గురువు. అందుకే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటారు. గురువును త్రిమూర్తులతో పోలుస్తారు. అందుకే సర్వపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా అంటే సెప్టెంబర్ 5న జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం. రాధాకృష్ణన్ గొప్ప విద్యావేత్త, తత్వవేత్త, నీతిగల రాజకీయ నాయకుడు, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పదవి చేశారు. 1954లో భారతదేశంలో అత్యున్నత భారతరత్న పురస్కారం అందుకున్నారు. ఎన్నో గౌరవ పురస్కారాలు అందుకున్నారు. ఉపాధ్యాయులలో అత్యుత్తమ ఆలోచన కలవారు. ఆయన విద్యాబోధన చేస్తున్నప్పుడు విద్యార్థులు ఎంతో శ్రద్ధగా వినేవారు.
ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ 5న ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటున్నాం. మన జీవితంలో గురువుకు మొదటి స్థానం ఇవ్వాలి. మనల్ని జ్ఞానవంతులుగా తీర్చిదిద్దడంలో గురువు యొక్క కృషి వెలకట్టలేనిది. అందుకే తొలి వందనం గురువుకే. ప్రతి శిష్యునికి పలక మీద బలపం పెట్టి అక్షరాలు దిద్దించేది గురువే. అందుకే ఈ బలపం మీద వినూత్నంగా చిత్రాలు వేశారు.